జై చూడా. కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు. జై చూడా. We want, we want, we want, we want, we want. కనీస సౌకర్యాలు. జై చూడా. కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు. జై చూడా, జై చూడా, జై చూడా. Notification. We want, we want, we want.
అడుగుతారు ఇప్పుడు.
ఏంది ప్రాబ్లం? అరుణ్ కుమార్ ప్రెసిడెంట్.
ఏమనాలి?
మనలేనా?
జై చూడా. నోటిఫికేషన్ వెంటనే. కనీస సౌకర్యాలు, కనీస నోటిఫికేషన్ వెంటనే, నోటిఫికేషన్ వెంటనే.
మాట్లాడాలి, చెప్పు నువ్వు ఒకసారి పోలీస్ డిపార్ట్మెంట్.
జై.
Doctor G Arun Kumar, doctor G Arun Kumar, ఇక్కడ నిజామాబాద్ జూడా సర్కిల్ నుంచి నేను ప్రెసిడెంట్గా ఎన్నికయ్యాను. గత 23 నుంచి డిసెంబర్ నుంచి స్ట్రైక్ వెళ్ళడం జరిగింది. కారణాలు ఏంటంటే మాకు కనీసం బేసిక్ ఫెసిలిటీస్ అనేది ఇవ్వడం లేదా. ఒకటి ఏంటంటే అకామిడేషన్ అనేది మాకు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ప్రతిసారి నాలుగోసారి షిఫ్ట్ చేశారు మాకు. ఎందుకు షిఫ్ట్ చేస్తారంటే కరెక్ట్ కారణాలు చెప్పడం లేదు. మేము ఎట్లా ఎక్కడ ఇస్తే అక్కడ వెళ్ళండి, మేము ఉంచిన దగ్గరనే ఉండండి, లేకుంటే లేదన్నట్టు మాట్లాడుతున్నారు. కనీసం ఒక కరెక్ట్ కారణం చెప్పేసి ఇవి మీకు లేవని కూడా కరెక్ట్ స్పందన లేదు. ఎందుకు చేంజ్ చేస్తున్నారు అడిగితే కూడా కరెక్ట్ రెస్పాన్స్ లేదు అడ్మినిస్ట్రేషన్ నుంచి. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మాకు మెస్ ఫెసిలిటీస్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. మెస్ ఏంటంటే మాకు నైట్ కూడా కరెక్ట్ దొరకడం లేదు. బయట కరోనా పాండమిక్ అని చెప్పి తొందరగా బంద్ చేయడం జరుగుతుంది హోటల్స్ అయినా. లోపల హాస్పిటల్ మెస్ అనేది కరెక్ట్ వర్క్ చేసలేదు, టైమింగ్స్ అనేవి కరెక్ట్ లేవు. ముఖ్యంగా ఇంకా మూడోది అంటే సెక్యూరిటీ ఇష్యూస్. మహిళల సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి కంట్రీలో కదా. ఎస్టర్డే కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది హాస్టల్ ప్రమిసెస్లో. అది కూడా చాలా, ఎందుకంటే అది ఒక ఉదాహరణ, మన నిదర్శనం తార్కాణం పడుతున్నాయి ఏందనేది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది సెక్యూరిటీ విషయంలో పరంగా అని. ఇంకా ఈ సెక్యూరిటీ గురించి 2 నెలల నుంచి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కనీసం మా ప్రిన్సిపాల్ మా బాధలను పట్టించుకోకుండా కూడా, వినకుండా కూడా మీరు ఏం చేసుకుంటారు చేసుకున్న చెప్పడం జరిగింది. మీరు ఏం చేస్తారో చూస్తా అన్నట్టు చెప్పడం జరిగింది. మేము ఇక ఇంకొకరితో మాట్లాడాలి, మా ప్రధాన ఉపాధ్యాయులే మాకు ఇట్లా చేశాక మా సమస్యలు ఎవరు వినిపించుకోవాలని మాకు కరెక్ట్ వేదిక చూసుకోవాలని చెప్పేసి మేము టీజూడా నుంచి స్టేట్ మాట్లాడడం జరిగింది. వాళ్ళ కంప్లీట్ మాకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ సహాయ సహకారాలతోనే మేము ఈరోజు డిమాండ్స్ కోసం మేము ప్రొటెస్ట్ చేయడం జరిగింది. మేము ఎలక్టివ్స్ ఆపేసాము. ఇప్పటికి కూడా మాకు ఒక్కసారి కూడా మా అడ్మినిస్ట్రేషన్ నుంచి మాకు రెస్పాన్స్ రాలేదు. కనీసం చర్చిద్దాము, సొల్యూషన్స్ వెతుకుదామని కూడా ఎవరు కూడా మాకు కాల్ చేయలేరు. కాల్ చేయడం పరంగా మేము స్ట్రైక్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఎలక్టివ్స్ బంద్ చేయడం జరిగింది. మేము ఎమర్జెన్సీస్ కోవిడ్ ఒక్కటి రన్నింగ్ చేపిస్తున్నాము. ఇప్పుడు కూడా మాకు కాకపోతే మాత్రం ఫర్దర్
ఓపీ సేవలు ఆపిర్రా ఏమన్నా? ఓపీ సేవలు.
ఓపీడీ ఆపేయడం జరిగింది. అవుట్ పేషెంట్ ఆపేసాం మేము. నెక్స్ట్ ఎమర్జెన్సీస్ ఒకటి, కోవిడ్ ఒకటి, రెండు మాత్రం రన్నింగ్ చేసాం. ఎందుకంటే సాధారణ ప్రజలు ఇక్కడ హాస్పిటల్కి వచ్చే, సర్కారీ దవాఖానకు వచ్చే వారిని మన దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఎటువంటి ఆటంకాలు కాకుండా ఎమర్జెన్సీ రన్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మాకు ఇప్పుడు డిమాండ్స్, ఈ 3 డిమాండ్స్ కూడా మాకు ఇష్యూ సాల్వ్ కాకపోతే మాత్రం స్ట్రైక్ ఫర్దర్గా ఉధృతం చేసామని జరుగుతుంది.
నేను నిఖిత, ఫస్ట్ ఇయర్ పీజీని ఇక్కడ. మాకు ఇక్కడ ఫస్ట్ హాస్టల్ మేము జూలై ఎండింగ్లో వచ్చినాం, మా పీజీ స్టార్టింగ్. ఇక్కడ బస్ స్టాండ్ ఆపోజిట్లో మాకు హాస్టల్ ఇచ్చిండ్రండి. అక్కడ వెళ్ళినాం మేము. వెళ్ళి అప్పుడు మాకు కోవిడ్ టైంలో మాకు ఫుడ్ లేదు, అక్కడ మెస్ ఫెసిలిటీస్ లేవు, వాటర్ ఫెసిలిటీస్ లేవు. అన్నీ మేమే ప్రొవైడ్ చేసుకున్నాం. అప్పుడు మాకు ఫుడ్కి కానీ దేనికి కానీ అసలు ఏం దొరకలేదు. మేమే కుక్ చేసుకున్నాం 1-2 మంత్స్. మేము అన్నీ ఇప్పుడు కొంచెం సెటిల్ అయినాం అనుకున్నప్పుడు ఇప్పుడు అక్టోబర్ నుంచి మాకు హాస్టల్ వెకేట్ చేయమని నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు ఎందుకు వెళ్ళిపోవాలి అన్నది. మాకు ఇప్పుడు మేము అన్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వేరే హాస్టల్కి వెళ్ళమంటున్నారు, అది కూడా టెంపరరీ అనే చెప్తున్నారు. అక్కడ వెళ్ళి మాకు అక్కడికి వెళ్ళడానికి ఎందుకు ప్రాబ్లం ఉంది అంటే సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి మాకు. ఇక్కడ హాస్పిటల్ నుంచి ఆ హాస్టల్కి వెళ్ళడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. ఇప్పుడున్న మేము హాస్టల్కి వెళ్ళాలి అంటే 2 మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మమ్మల్ని వెళ్ళమంటున్న హాస్టల్కి కనెక్ట్ చేస్తే మాకు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది. అక్కడ అందరూ తాగిన వాళ్ళు, అసలు అక్కడ లైట్ ఫెసిలిటీస్ లేవు, ఒక 10 కుక్కలు ఉంటాయి, మధ్యలో ఏమవుతుందో తెలియదు. అక్కడ వెళ్ళమని చెప్తున్నారు. మేము ఈ విషయం గురించి మ్యామ్తో మాట్లాడడానికి వెళ్ళినాం. ఆమె ఒక్కసారి కూడా మా మాట వినలేదు. అయితే మీరు ఉండండి, ఈ కొత్త హాస్టల్కి మారండి, లేకపోతే బయటకు వెళ్ళిపోండి, నేను మీ అందరికీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పింది. ఇప్పుడు మేము అక్కడ వెళ్ళడానికి మాకు సెక్యూరిటీ ఇష్యూస్ ఉన్నాయి అని ఎంత చెప్పినా అది ఇష్యూయే కాదండి. సెక్యూరిటీ ఇష్యూస్ ఎందుకు ఇష్యూ కాదు? నిన్న ఇక్కడ హాస్పిటల్లో మర్డర్ జరిగింది. అక్కడ ఎంత సీసీటీవీలు లేవు, లైట్లు లేవు, ఏం లేవు. అట్లాంటివి మాకు ఏదైనా అయ్యేదాకా వెయిట్ చేస్తారా? మాకేమన్నా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తారా? మాకు పర్మనెంట్ జూనియర్ డాక్టర్స్ బిల్డింగ్ కావాలి. మేము పీజీస్ మాకంటూ ఒక బిల్డింగ్ ఉండాలా హాస్పిటల్ లోపల, మెస్ ఫెసిలిటీ తోటి, అన్ని ఫెసిలిటీ, సెక్యూరిటీ ఫెసిలిటీస్ తోటి. ఇట్లా ఊకంటే ఎప్పుడు ఒక 2 నెలలకి ఏడ ఖాళీ ఉంటే ఆడికి పంపించొద్దు మమ్మల్ని. మేము నీట్ కూడా క్లియర్ చేసి మేము వచ్చినాం ఈడికి. ఫస్ట్ మా కాలేజ్లో ఇచ్చింది. అక్కడ నుంచి ఒక 15-20 డేస్ కూడా లేము మేము. ఆడ నుంచి మళ్ళీ కొంతమందికి హాస్పిటల్ ఇచ్చిండ్రు. ఆడ నుంచి అసలు మీది ఇది కాదు, ఇప్పుడు కోవిడ్ టైంలో మీకు మేము ఈడ ప్రొవైడ్ చేయలేము, ఆడికి పోండి అని ఆడికి పంపించిండ్రు. నెక్స్ట్ ఈడికి పంపిస్తున్నారు. మాకంటూ బిల్డింగ్ లేకుండా మేము ఎన్నిసార్లు అని మారుతాం. నేను పర్సనల్గా 3 రూమ్లు మారిన, వీళ్ళు ఇంకా 4 రూమ్లు మారిండ్రు. ఇప్పటికి ఎన్నిసార్లు అని మారుతాం. మాకంటూ బిల్డింగ్ కట్టియండి, మేము అక్కడికి వెళ్తాం. అంతవరకు మా బిల్డింగ్లో మేము ఉంటాం. మాకు బేసిక్ ఫెసిలిటీస్ లేకపోయినా ఏం లేకపోయినా ఇన్ని డేస్ అడ్జస్ట్ అయినాం. ఇప్పుడు మళ్ళీ వచ్చి మమ్మల్ని మారమండం ఎంతవరకు కరెక్ట్? ప్రిన్సిపల్ మ్యామ్ మా విషయాలన్నీ అడ్రస్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటిదాకా మీ
నేను నిఖిత. ఇక్కడ మేము ఫస్ట్ ఇయర్ పీజీస్. మాకు ఫస్ట్ మేము ఇక్కడ జూలై ఎండింగ్లో వచ్చినాము. అప్పుడు స్టార్టింగ్లో మాకు ఫస్ట్ మెడికల్ కాలేజ్లో హాస్టల్ ఇచ్చిండ్రు. దాని దగ్గర నుంచి మళ్ళీ మాకు వేరే హాస్టల్కి షిఫ్ట్ చేసిండ్రు. ఆ చేసిన తర్వాత మాకు ఫస్ట్ అక్కడ ఫుడ్ లేదు, మెస్ ప్రొవైడ్ చేయలేదు, కుకింగ్కి లేదు, అంటే వాషింగ్కి దేనికి ఫెసిలిటీస్ లేదు. కోవిడ్ టైంలో మాకు ఎవ్వరు దొరకలేదు. ఏది మాకు ఫెసిలిటీస్ లేకపోయినా మేము అన్ని వాటర్ ఫెసిలిటీ, ఫుడ్ ఫెసిలిటీ మేము అన్నీ అరేంజ్ చేసుకున్నాం. అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అక్టోబర్ నుంచి ఆ హాస్టల్ వేకేట్ చేసి మళ్ళీ కాలేజ్లో ఉన్న హాస్టల్కి వెళ్ళాలి అని మాకు నోటిఫికేషన్స్ ఇస్తున్నారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రీజన్ చెప్తున్నారు హాస్టల్ ఎందుకు వేకేట్ చేయాలి అని.
జూలై మిడిల్లో నుంచి స్టార్ట్ అయినామండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న నవంబర్ 19th ఒక 2.5 months salary వేశారు. ఇప్పటికీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అనేది రాలేదు శాలరీ. మేము శాలరీ గురించి కానీ దేని గురించి మేము ఫైట్ చేయట్లేము. మాకు ఒక సెక్యూరిటీ ఇవ్వండి, మాకు ఒక అష్యూరెన్స్ ఇవ్వండి, మీరు ఉన్నారు, మాకు ఏ ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అన్న కాన్ఫిడెన్స్ మాకు ఇస్తే మేము కూడా మాకు ఏం జరిగినా మీకు వచ్చి చెప్పుకోగలము. నిన్న జరిగిన ఇన్సిడెంటే నిదర్శనం. ఇంత పెద్ద హాస్పిటల్లో ఇంతమంది సెక్యూరిటీ, ఇంతమంది పోలీస్ వాళ్ళు ఉన్నా కూడా అతను అంత ధైర్యం చేసి మర్డర్ చేసిండు అంటే అక్కడ ఏ సెక్యూరిటీ లేరు, అక్కడ ఏ సీసీటీవీ లేదు, ఏ లైటింగ్ లేదు. అలాంటి ఏరియా నుంచే మేము నడుచుకుంటూ రోజు రోజు క్రాస్ అవ్వాలి.
రోజు వెళ్ళాలి
ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఈ రెస్పాన్సిబిలిటీ అంతా తీసుకోవాల్సింది కాలేజ్ వాళ్ళు. ప్రిన్సిపల్ మేడం మా ప్రాబ్లమ్స్ విని మా ఏదో ఒక సొల్యూషన్ ఇస్తుందని మేము కోరుకుంటున్నాం.
ఈ విషయం మీద సూపరింటెండెంట్ గారు ఏం మాట్లాడారు?
మేము సూపరింటెండెంట్ మ్యామ్తో మాట్లాడడం జరిగింది. మేము చెప్పినంత వరకు within the hospital madam try చేశారు, ట్రై చేస్తున్నారు సెక్యూరిటీ కానీ ఇట్లా ప్రొవైడ్ చేయడానికి, హాస్పిటల్ ఇంప్రూవ్ చేయడానికి.
మా హాస్టల్.
కానీ హాస్టల్ షిఫ్టింగ్ మాత్రం సూపరింటెండెంట్ మ్యామ్ చేతిలో లేదు, ప్రిన్సిపల్ మేడం చేతిలోనే ఉంది అనేసరికి మేము ప్రిన్సిపల్ మేడం దగ్గరికి చాలాసార్లు వెళ్ళడం జరిగింది. కానీ ఎటువంటి సానుకూల స్పందన అసలు మేడం దగ్గర నుంచి లేదు. మేము ఒక 5 నిమిషాలే కోరుకున్నాము మా ఇష్యూస్ గురించి చెప్పడానికి. కానీ మేడం అయితే ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు కూడా మాకు టైం ఇవ్వలేదండి.
అది కూడా మాకు.
ప్రస్తుతం మన వైద్య సేవలు.